ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు మనతో పాటు ఉన్నారు. గాజుల గౌరీ వ్రతం గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
వివాహమైన తర్వాత చాలామంది మహిళలకు భర్త ప్రేమ దొరకదు, అత్తమామల ఆదరణ లభించదు, ఇరుగు పొరుగు వారి నుండి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి వారి కోసం ఏమైనా పరిహారం ఉందా? తెలియచేయండి గురుగారు.
వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మహిళా ప్రేక్షకులు చాలామంది ఉంటారు. అంతేకాకుండా సోదరులు కూడా ఉంటుంటారు. వివాహం అవుతుంది. వివాహమైన తర్వాత కొంతకాలం మురిపెం ఉంటుంది కాబట్టి పెళ్ళైన తరువాత భర్త ప్రేమగా చూసుకుంటారు. అత్తమామలు కూడా ఇంటికి వచ్చిన కోడలు కాబట్టి కొంత ప్రేమ ఉంటుంది. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు కొత్త అమ్మాయి ఇంట్లో ప్రవేశం చేసింది కాబట్టి వాళ్ళతో స్నేహాలు కొంతమంది కొనసాగిస్తారు. బంధువులు కూడా ప్రేమగా మాట్లాడతారు. కానీ రాను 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 ఏమవుతుంది, పాతబడిపోతారు కాబట్టి భర్త ప్రేమ పొందక కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. అత్తామామలు ఈసడించుకుంటుంటారు. ఇరుగు పొరుగు వారు ఇబ్బందులు పెడుతూ ఉంటుంటారు. మాటలతో చేతలతో సరిగ్గా మాట్లాడకపోవడం, బంధువులు ఆప్యాయంగా పలకరించరు. ఇలా సందర్భంలో మహిళలు చాలా వేదనకి గురి అవుతారు. ఈ వేదనకి గురైనప్పుడు ఏం చేయాలో తెలియక కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకుంటుంటారు. అలాగే ఈ రకమైనటువంటి ప్రభావం వల్ల చాలామంది కుటుంబాలలో దాంపత్య విభేదాలు కలుగుతున్నాయి. కాబట్టి దీనికంతటికీ కారణం కూడా మనం ఏ పని చేసుకున్నా రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయ, అలాగే గతజన్మ కృతం పాపం మనకు ఇబ్బందుల్లో కలగజేస్తాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళకందరికీ కూడాను సాక్షాత్తు ఆ పార్వతీదేవియే ఉపాసించినటువంటి, అనగా సాక్షాత్తు పార్వతీదేవియే ఇచ్చినటువంటి ఒక నోము ఉన్నది. అది ఆ నోముని ఎవరైతే ఏ మహిళ అయితే చేస్తారో ఇటువంటి సమస్యలతో భర్త ప్రేమ దొరక్క అత్తమామలతో ఇబ్బందులు పడుతూ ఇరుగు పొరుగు వారితో సమస్యలు పడుతూ ఉన్నటువంటి స్త్రీమూర్తి, ప్రతి స్త్రీమూర్తి కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి నోమును గనక ఆచరించినట్లయితే, సంవత్సరానికి ఒక్కసారి గనక ఆచరించినట్లయితే తప్పకుండా అందరి ఆప్యాయత అనురాగాలతో దాంపత్యము చక్కగా ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
దీనికి సంబంధించినటువంటిది కథ విధం ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ కథ విధానము తర్వాత ఏ విధంగా ఈ యొక్క నోముని ఆచరించాలో కూడా మనం తెలియజేసుకుందాం. ఆ విధంగా చెప్పినటువంటి విధానాన్ని ఒకటికి రెండు సార్లు ఈ యొక్క వీడియోని మీరందరూ కూడా వీక్షించి దానిని మనసులో పెట్టుకుని ఆ విధంగా ఆచరించండి. ఏమాత్రం కూడా పెద్దగా ఖర్చు కానటువంటిది, అంతేకాకుండా చాలా సులువుగా చేసుకోగలిగేటువంటి అతి చిన్నదైనటువంటి పరిష్కారము ఈ యొక్క నోము. దీనికే గాజుల గౌరీ నోము అని అంటారు. పూర్వము ఒకానొక సమయంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఈ యొక్క నోముని ఆచరించి ఉల్లంఘించినది. ఈ ఉల్లంఘించినటువంటి కారణం చేతనగా నోమును సరిగ్గా చేయలేదు, ఆ వ్రత విధానాన్ని సంపూర్ణంగా చేయలేదు. తద్వారా అప్పటి వరకు భర్త ప్రేమ, అత్తమామలతో ప్రేమ, ఇరుగు పొరుగు వారు అభిమానంగా ఉండడం, ఇవన్నీ చవి చూసినటువంటి ఆ స్త్రీమూర్తికి మెల్లమెల్లగా కష్టాలు ప్రారంభమయ్యాయి. భర్త ప్రేమను చూపించలేకపోతున్నాడు, అత్తమామలు ఈసడించుకుంటున్నారు, ఇరుగు పొరుగు వారు ఇబ్బందులు పెడుతున్నారు, బంధువులు ఆప్యాయంగా మాట్లాడట్లేరు. ఇలా రోజు రోజుకి బాధ ఎక్కువవుతూ ఎక్కువవుతున్నటువంటి సందర్భంలో ఆ స్త్రీమూర్తి ఇంటిని వదిలేసి దగ్గరలో ఉన్నటువంటి అడవిలోకి ప్రవేశం చేసినది. దారి తెలియకుండా ఆ విధంగా అడవిలోకి తిరుగుతూ ఉన్నప్పుడు పార్వతీ పరమేశ్వరులు, ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల యొక్క కృప కలిగినది. ఆ పార్వతీ పరమేశ్వరులు ఆ స్త్రీమూర్తి రోధిస్తున్నటువంటి విధానాన్ని చూసి అక్కడి నుంచి ఆ విధంగా పోతున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు వృద్ధ దంపతుల రూపంలో దర్శనమిచ్చి అప్పుడు ప్రేమగా అడిగారు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది ఇలా అని. అప్పుడు తను చెప్పగా చెప్పగా, తను అడగగా అడగగా తన యొక్క వృత్తాంతం అంతా చెప్పగా, నీవు gajula gowri nomu అనేటువంటి వ్రతాన్ని నువ్వు సరిగ్గా చేయలేదమ్మా, కాబట్టి ఈ గాజుల గౌరి వ్రతాన్ని నీవు ఆచరించు, తప్పకుండా నీ కుటుంబ సభ్యుల అందరి యొక్క ప్రేమానురాగాలు అన్నీ కూడా నీకు సమకూరుతాయని చెప్పి సాక్షాత్తు వృద్ధ మహిళా రూపంలో ఉన్నటువంటి ఆ పార్వతీదేవియే అనుజ్ఞ ఇచ్చింది. కాబట్టి వీక్షించేటువంటి TFC spiritual ప్రేక్షకులారా, ఈ నోము అనేటువంటిది సాక్షాత్తు పార్వతీ అమ్మవారే ప్రసాదించింది. కాబట్టి ఇది చేసినటువంటి ప్రతి మహిళకి కూడా భర్త ప్రేమ, అత్తమామల ప్రేమ, ఇరుగు పొరుగు వారి యొక్క అభిమానము, బంధువుల ఆప్యాయత అనురాగాలు సమకూరుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇది సాక్షాత్తు అమ్మవారే ప్రసాదించినది. కాబట్టి ఎంతో ఆనందముతో ఆనంద పరవశురాలైనటువంటి ఆ స్త్రీమూర్తి ఇంటికి చేరుకొని అమ్మవారు చెప్పినటువంటి విధి విధానము అనుసరించి gajula gowri nomu వ్రతాన్ని ఆచరించింది. తదనంతరం ఈ యొక్క వ్రతం ఆచరించినటువంటి ప్రభావం వలన ఆ యొక్క స్త్రీమూర్తికి భర్త ప్రేమ క్రమంగా పెరగడం, అత్తామామలు ప్రేమగా చూసుకోవడం, కన్న కూతురిలా, ఇరుగు పొరుగు వారు ఆప్యాయత అనురాగాలు, బంధువులు స్నేహముతో మెలగడం, ఇవన్నీ కూడా జరిగిపోయి చిరకాలము కూడా ఆనందంగా జీవిస్తూ సంతానంతో కూడుకున్నటువంటి విధంగా చివరికి అమ్మవారి దగ్గరికి చేరుకోగలిగినది. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించింది, దాని నియమం ఏమిటి అని అంటే, దీనికి సంబంధించినటువంటిది ఒక ముత్తైదువు కానీ ముగ్గురు ముత్తైదులు కానీ ఇంటికి పిలిపించుకోవాలి.
ఆ వ్రతం ఏ రోజు చెయ్యాలని చెప్పబడి ఉందనంటే తదియ రోజున చెయ్యాలి. అలాగే అష్టమి తిథి, నవమి తిథి, అలాగే పౌర్ణమి తిథి, ఏకాదశి తిథి, ఈ తిథులలో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినట్లయితే వారము కూడా శ్రేష్టమైనటువంటి శుక్రవారము లేదా సోమవారము, ఇక బుధ గురువారాలు సాధారణం. కాబట్టి ఈ యొక్క వ్రతాన్ని చెప్పినటువంటి విధంగా చేసుకోవాలి. ఏ విధంగా చేయాలి? మీరు ఎప్పుడైతే వ్రతం చేసుకోవాలని అనుకుంటారో ఆ చెప్పిన తిథి వారంలో ఉన్నట్టుగా మీకు అనుకూలమైన నక్షత్రం వస్తే ఇంకా చాలా మంచిది. కాబట్టి ఆ ముందు రోజు ముత్తైదులు మీరు ఎంతమంది అనుకుంటారో, ఒకరికి అనుకుంటారా, ముగ్గురికి అనుకుంటారా, వారిని తీసుకుని వెళ్ళి వారికి ఇష్టమైనటువంటి ఎన్ని గాజులు, ఏ విధంగా గాజులు కావాలనుకుంటారో ఆ గాజులన్నీ వారికి ఇష్టమైనవన్నీ కూడాను కొనిపెట్టండి. అలాగే మీ శక్తి కొలది చీర, రవిక బట్ట, అద్దము, దువ్వెన, కాటుక, గాజులు చెప్పాను. అలాగే పసుపు, కుంకుమ, పూలమాల, ఇవన్నీ స్త్రీకి సంబంధించినటువంటి సుమంగళికమైనటువంటి వస్తువులు, సుమంగళి వస్తువులు. ఈ వస్తువులన్నీ కూడాను ఒక చాటలో, ఒక ఎర్రటి జాకెట్ గుడ్డలో కానీ లేదా ఎర్రటి వస్త్రంలో కానీ ఈ సుమంగళి అయినటువంటి వస్తువులన్నీ పెట్టి అప్పుడు మీరు పూజా గదిని ఏర్పాటు చేసుకోవాలి. గౌరీ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కానీ గౌరీ అమ్మవారి రూపం కానీ ఏర్పరచుకొని పొద్దున్నే వెళ్ళి ఏ ముత్తైదునైతే మీ ఇంటికి పిలిపించుకోవాలనుకున్నారో ఒకరు కానీ ముగ్గురు కానీ పొద్దున్నే వెళ్ళి ఆ ముత్తైదుకి బొట్టు పెట్టి, ఈ రోజున నేను వ్రతం చేసుకుంటున్నానమ్మా, గాజుల గౌరీ వ్రతము, కాబట్టి ఈ వ్రతానికి మీరు నాకు ముత్తైదుగా రండి అని చెప్పి సాక్షాత్తు ఆ అమ్మవారిని పిలిచినట్టుగా భావన చేసుకుని ఇంటికి తీసుకొచ్చుకొని మీరు ఆ ముత్తైదులు ఒకరు కానీ ముగ్గురు కానీ వారికి మీ స్వహస్తాలతో స్నానం ఆచరింపచేసి మీరు ఆ ముత్తైదులు వస్త్రములు కట్టుకున్న తర్వాత వారిని మీ పక్కన పెట్టుకుని ఈ gajula gowri nomu వ్రతాన్ని ఆచరించండి. ఆ గాజుల గౌరి అమ్మవారి అనగా గౌరీ అమ్మవారి యొక్క చిత్రపటం కానీ లేదా రూపుని కానీ పెట్టుకుని ఆవునేతితో దీపారాధన చేసి షోడశోపచార విధానముగా లేదా పంచోపచార విధానముగా ఆ అమ్మవారిని ఉపాసన చేసి గౌరీ సహస్రనామ పారాయణం ఒకసారి చదవండి. చదివిన తర్వాత బీజాఫలము, జామకాయ కానీ దానిమ్మ పండు కానీ బీజాఫలం అమ్మవారికి నివేదన చేసి అప్పుడు ఆ యొక్క ముత్తైదులకి మీ చేతుల స్వహస్తాలతో గంధము అలంకరించి పాదాలకి పసుపు అద్దిన తర్వాత మీ స్వహస్తాలతో ఆ ముత్తైదులకి గాజులు తొడగండి. అంటే అమ్మవారికి స్వయంగా తొడుగుతున్నటువంటి భావనతో మీరు ఆ యొక్క గాజులను తొడగండి. తదనంతరం ఆ యొక్క ముత్తైదులకి మీరు తీసుకొచ్చినటువంటి వస్తువులన్నీ కూడా చేటలో పెట్టమన్నాను కదా, ఆ చేటలో పెట్టి ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి 3 సార్లు అనిపించుకొని ఆ ముత్తైదులకి పాద నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకోండి. మీ యొక్క బాధలు కష్టాలు తొలగిపోయి భర్త ప్రేమ, అత్తమామల ప్రేమ, ఇరుగు పొరుగు వారి యొక్క ప్రేమ అన్నీ దక్కాలని చెప్పి 3 సార్లు వారి చేత ఆశీర్వచనం తీసుకోండి. ఆశీర్వచనం తీసుకునే విధానంలో చాలామంది చేసేటువంటి తప్పేంటంటే రెండు చేతులు రెండు కాళ్ళకు తాకిస్తారు. అప్పుడేమవుతుంది, మన కుడి చేయి వాళ్ళ ఎడమ చేయి కాలికి, మన ఎడమ చేయి వాళ్ళ కుడి కాలికి తగులుతుంది. కాబట్టి అది విధానం తప్పు. కాబట్టి మీ ఎడమ చేయి వారి ఎడమ కాలికి, అప్పుడు మీ కుడి చేయి వారి కుడి కాలికి తాకి అప్పుడు కుడి చేయిని కుడి కన్నుతో, ఎడమ చేయిని ఎడమ కన్నుతో స్పృశించండి. ఈ విధంగా 3 సార్లు ఆశీర్వచనం తీసుకోండి. తద్వారా ఆ యొక్క ముత్తైదులకు ఆశీర్వచన ప్రభావం సాక్షాత్తు అమ్మవారే ప్రసాదించిందిగా భావిస్తూ వారికి భోజనము సమర్పించండి. ఆ విధంగా భోజనం పెట్టిన తర్వాత వారికి తగు దక్షిణ తాంబూలాదులు ఇచ్చి, అనగా ఆ తాంబూలంలో 2 అరటిపళ్ళు కానీ, జామకాయ కానీ, దానిమ్మ పండు కానీ దక్షిణతో సహా ఇచ్చి వారిని ఇంటి దాకా సాగనంపండి. ఈ విధంగా మీరు వ్రతం చేయండి. తప్పకుండా అచిరకాలంలోనే మీ భర్త అనురాగాన్ని మీరు పొందుతారు. పెద్దవాళ్ళ యొక్క ప్రేమని సొంత కూతురులా మీ అత్తమామలు చూసుకుంటారు. ఇరుగు పొరుగు వారు కూడా సొంత వ్యక్తిలాగా మిమ్మల్ని స్నేహంతో మెలుగుతారు. బంధువులు ఆప్యాయత అనురాగాలతో మిమ్మల్ని చక్కగా చూసుకుంటారు, పలకరిస్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇది సాక్షాత్తు పార్వతీ అమ్మవారు ఉపదేశించినటువంటి నోము, ఇక తిరిగే ఉండదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
మహిళలకు చాలా చక్కటి పరిష్కారం వివరించారు. అలాగే గాజుల గౌరీ వ్రతం గురించి కూడా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.